ఫంక్షన్కి ఎప్పుడు వస్తారు? అసలు ఏమనుకుంటున్నారు? ముందుగా రావాలని తెలీదా ఏంటి? నేను ఆల్రెడీ ముందే చెప్పాను కదా రోహిణి అని చెప్పనేసరికి నేను చెప్పాను అత్తయ్య, కానీ ఆయనకి ఖాళీ లేదంట. బిజినెస్లన్నీ కూడా వదిలేసి నేను గొడవ పడేసరికి ఏ ఏడవడంతో బాధపడద్దు, బయలుదేరి వస్తున్నాను అని చెప్పారు. వచ్చేస్తారు అత్తయ్య అని చెప్పనేసరికి సరే తొందరగా రమ్మని చెప్పని వెళ్ళిపోతుంది. నాకు ఈ తంట ఏంటే అని చెప్పాను కానీ ఎవరు తీసుకున్న గోతిలో వాళ్ళే పడ్డట్టుగా నువ్వు క్రియేట్ చేసిన క్యారెక్టరే నిన్ను బాగా ఇరిటేట్ చేస్తున్నట్టుంది. మలేషియా నాన్న అంటూ ఒక కొత్త క్యారెక్టర్ని క్రియేట్ చేశావు. నేను ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి ఈ ఉద్యోగం సద్యోగం లేని వాడిని పెళ్లి చేసుకోవడం కోసం ఇంతలా చేశావు. ఇప్పుడు చూడు ఎంత ఇబ్బంది పడుతున్నావో. ఇప్పుడు కనుక మీ నాన్న ఇక్కడికి రాకపోతే మీ అత్తగారు మాత్రం నిన్ను వదిలిపెట్టదు అని చెప్పాను. కానీ దానికి ఒక ఆలోచన ఉందే, ఇక్కడ ఏదో ఒక గొడవ జరిగితే మా అత్తగారి విషయాన్ని మర్చిపోతుంది కదా అని చెప్పాను. కానీ ఇక్కడ గొడవ ఎవరు చేస్తారు అనగాని ఉన్నాడు కదా గొడవ చేసేవాడు బాలు అని చెప్పాను. కానీ బాలువా ఒక్కసారి ఇలా రా, మీనా పక్కన కూర్చుని చక్కగా మాట్లాడుతున్నాడు. బాలు ఎలా గొడవ చేస్తాడు? గొడవ చేయడానికి పక్కన మీనా ఉంది. మీనా బాలుని కంట్రోల్ చేస్తుంది. నువ్వెలా గొడవ చేస్తాడు అని అనుకుంటున్నావు అనగానే బాలుకి మందు తాగితే తన్ను తాను కంట్రోల్ చేసుకోలేడే అని చెప్పాను. కానీ ఇప్పుడు ఏంటి బాలుకి మందు నువ్వు తీసుకువెళ్ళిస్తావా అనగాని మనం ఎందుకు తీసుకువెళ్తాం, ఎవరొకరిని పురమాయిస్తే మందు వీక్నెస్ వినడంతో బాలుయే వెళ్ళి తాగుతాడు అనగానే సరే ఇప్పుడే ఒకరిని పిలిపిస్తానంటూ ఒకరిని పిలిపిస్తుంది. ఇంకా విద్య అయితే వెళ్ళి అతనితో మందు తాగించు, ఇదిగో డబ్బులు అని చెప్పాను. కానీ సరే మేడం అని వెళ్ళి బాలు మాటల్లో మాట కలుపుతాడు. కలిపేసరికి ఎప్పుడైతే శృతిని ఆశీర్వదించడానికి స్టేజ్ మీదకి పిలుస్తారో మీనాని, అదే అవకాశం అనుకుని వాడిని కాస్త తీసుకుని బయటికి వెళ్తారు. ముందు బాలు వద్దని చెప్తాడు. కొంచెమే కదబ్బా బ్రదర్, పర్వాలేదు తాగు తాగు అని చెప్పి ఇంకా తాగమనేసరికి వద్దు వద్దు అని చెప్తాడు. వద్దు వద్దని చెప్పేసరికి ఇంకా శృతి రోహిణికి పిలిచి ఆ విషయం చెప్పడంతో నువ్వు అసలు ఏం చేత కాదు, సరే ఆ బాటిల్ ఎలాగ ఇచ్చేసి వెళ్ళు అనగానే ఇప్పుడేం చేస్తావే అని చెప్పనేసరికి ఏముంది జ్యూస్లో కలిపి బాలుకి ఇచ్చేస్తాను అని చెప్పాను. కానీ ఏంటి బాలుకి మందు జ్యూస్లో కలిపి ఇచ్చేస్తావా అనగానే అవును నువ్వెలా రా అని చెప్పి వెంటనే ఇంకా ఒక టేబుల్ దగ్గరికి వెళ్ళి అందులో జ్యూస్లో కలిపి ఇస్తూ ఉంటుంది, జ్యూస్లో కలుపుతూ ఉంటుంది. కలుపుతూ ఉండేసరికి ఒక కుర్రవాడు అటు ఇటు తిరుగుతూ వీడియో తీస్తాడు. వీడియో తీయడంతో శృతి విద్య ఇద్ద రోహిణి విద్య ఇద్దరు కూడా పడతారు. ఆ ఫోన్ ఎవరిదంటే శృతి ఫోను. శృతికి తమ్ముడు వరుస అవుతాడు, వాళ్ళ పిన్నిగారు అబ్బాయి. అయితే శృతి ఫోన్ తీసుకుని తీసుకునేసరికి సరే అని ఇంకా శృతి తర్వాత వాడిని పిలిచేసరికి అక్క ఇందులో వీడియో తీశాను అని చెప్పాను. కానీ సర్లేరా నేను చూస్తానులే అని చెప్పి శృతి కాస్త ఫోన్ తీసుకుంటుంది. ఇంకా బాలుకి ఇదిగోండి బాలు జ్యూస్ తీసుకో అనగానే వద్దు రోహు పార్లలమ్మ అని చెప్పాను కానీ పర్వాలేదు తీసుకో అని చెప్పనేసరికి జ్యూస్ కాస్త ఇస్తుంది. జ్యూస్ తాగేస్తాడు బాలు. తాగేసిన తర్వాత కొంచెం మత్తు మత్తుగా ఉంది అనుకుంటాడు. మీనా స్టేజ్ ఎక్కి వచ్చేసరికి బాలుకి మత్తు మత్తుగా ఉండేసరికి ఏమైందండి అని చెప్పాను కానీ ఏం కాలేదు మీనా అని చెప్పనేసరికి మీనా అంటూ శృతి పిలవడంతో శృతి దగ్గరికి వెళ్తుంది మీనా. వెళ్ళడంతో శృతి గదిలో ఉండదు. అప్పటికే నగలన్నీ తీసేసి వాష్రూమ్కి వెళ్ళిపోతుంది. మీనా పూలదండ శృతి పూలదండని కింద పడేస్తుంది. పడేసేసరికి ఇదేంటి శృతి పూలదండ ఇలా కింద పడేసింది అని పూలదండని కాస్త తీసి పైన పెడుతూ ఉండగా చైన్ ఒకటి పూలదండలోంచి వేలబడుతూ ఉంటుంది. అది చూసి మీనా ఆ చైను అందులోంచి లాగుతూ బయటికి లాగుతూ ఉండగా అప్పుడే సురేంద్ర అయితే వచ్చి ఏం చేస్తున్నావు, నా కూతురు నగలు దొంగతనం చేస్తున్నావా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారండి, శృతి నగలు నేనెందుకు దొంగతనం చేస్తాను? శృతి పొరపాటున ఈ పూలదండలో చైన్ ఇరుక్కుంది, అది చూసుకోకుండా పూలదండ కింద పడేసింది, అందుకని పూలదండను తీసి చైను అందులోంచి లాగుతున్నాను అనగాని ఇదొక కొత్త అబద్ధమా? పూలదండ బయటికి పడేసే వంకతో చైన్ అందులో పెట్టావా? లేదండి నేను దొంగతనం చేయలేదు అంటూ మాట్లాడేసరికి ఈలోపు అందరూ కూడా వస్తారు. వచ్చేసరికి ఏంటి ఏం జరిగింది మీనా అని చెప్పాను. కానీ శృతి నువ్వు పూలదండ కింద పడేసావు కదా, అందులో చైన్ ఇరుక్కుపోయింది, అది నేను బయటికి లాగుతుంటే మీ నాన్నగారు ఆ చైన్ని నేనే దొంగతనం చేస్తున్నాను అని అంటున్నారు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారు డాడీ, అసలు మీనా ఎందుకు దొంగతనం చేస్తుంది? చైను నిజంగానే దండలో ఇరుక్కుపోయిందేమో, నేనే దండని కింద పడేశాను చూసుకోకుండా అని చెప్పనేసరికి ఇలాగే చెప్తావమ్మా, నువ్వు మాయ మాటలకు మోసపోయావు, వాళ్ళు చెప్పే మాయ మాటలకి నువ్వు మోసపోయి అదే నిజమని అనుకుంటున్నావు, ఎవరు ఎలాంటి వాళ్ళో నీకు తెలీదు, అందరూ పైకి మంచిగానే కనిపిస్తారు, లోపల చేసే పనులు చేస్తూ ఉంటారు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారండి, మీనా అలాంటి మనిషి కాదు అంటూ కామాక్షి అంటుంది. మీకేం తెలుసు, పై పైకి బాగానే కనిపిస్తారు అని చెప్తున్నాను కదా, వాళ్ళు ఇలాంటి టైంలోనే బుద్ధిని బయట పెడతారు అని చెప్పాను. కానీ సురేంద్ర గారు మా కోడల గురించి తప్పుగా మాట్లాడొద్దు, మా మీనా అలాంటి పని చెయ్యదు అని చెప్పి అందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ ఉండేసరికి బాలుకు ఆల్రెడీ తాగేశాడు కదా, మత్తుగా ఉండి అక్కడికి వస్తాడు. అక్కడికి రావడంతో ఏం జరిగింది అని చెప్పాను. కానీ అది అనుకుంటూ మీనా వచ్చి బాలుని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏం జరిగింది మీనా అని చెప్పాను. కానీ నేను చైన్ని దొంగతనం చేశాను అని అంటున్నారండి అని చెప్పాను. కానీ నీకు దొంగతనం చేయవలసిన అవసరం ఏముంది, ఉన్న బంగారం అంతా మా అమ్మకి ఇచ్చేసి నువ్వు పరాయి వాళ్ళ ఇంట్లో చైన్లు దొంగతనం చేస్తావా? నా భార్య అలాంటిది కాదు అనగాని నువ్వో తాగుబోతు వెదవ్వి, అదొక అబద్ధాలు కోరు అంటూ సురేంద్ర గట్టిగానే మాట్లాడేసరికి సురేంద్ర కాలర్ కాస్త పట్టుకుంటుంది. పట్టుకుంటాడు బాలు అయితే. పట్టుకునేసరికి ఏవండి వదిలిపెట్టండి వదిలిపెట్టండి అని మీనా కాస్త వదిలించేస్తుంది. వదిలించేసేసరికి శృతి ఫోన్ అప్పటి వరకు అలానే ఉంటుంది కదా, ఫోన్ కాస్త లాకు చూసుకోకుండానే ఓపెన్ అయిపోయేసరికి అప్పటి వరకు వీడియో తీసిన వీడియోలో ఉండిపోవడంతో ఫోన్ కాస్త పక్కన పెడుతూ ఉండగా లాక్లోంచి డైరెక్ట్ వీడియో ఆన్ అయిపోతుంది. ఆన్ అయిపోయేసరికి ఇంకా జ్యూస్లో డ్రింక్ కలుపు డ్రింక్లో జ్యూ మందు కలుపుతూ ఉంటారు విద్య వీళ్ళంతా. వీడియో తీసి వీడియో చూస్తూ ఉంటుంది రో శృతి అయితే. ఇక్కడ గొడవ జరుగుతూనే ఉంటుంది. వీడియో చూసి ఒక్కసారిగా శృతి వెళ్ళి రోహిణి చంప చెల్లు మనిపిస్తుంది. నేనేం చేశాను రోహిణి శృతి అని చెప్పాను కానీ తప్పు నువ్వు చేసి బాలుని తప్పు పడతావేంటి? బాలు మందు తాక్కుండానే కదా ఉన్నాడు, నువ్వే కదా జ్యూస్లో మందు కలిపి మరీ బాలుకి ఇచ్చావు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. ఏంటమ్మా శృతి ఏం మాట్లాడుతున్నావు అనగానే ఇదిగోండి ఆంటీ అంటూ వీడియోని కాస్త చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శృతి. ఇదేంటి నేను జ్యూస్ మందులో జ్యూస్ కలిపి ఇవ్వడం ఎవరు చూశారు అని చెప్పాను అని అనుకుని ఎవరు వీడియో తీశారు అని అనుకుంటూ ఉంటుంది. ఏంటి ఎవరు తీశారనుకుంటున్నావా? ఎలా అయితేనో బాలు తప్పు చేయలేదు, కావాలనే మందు నువ్వే కల్పించావు, కావాలనే గొడవ పెట్టించాలనే కదా. బాలు మందు తాగితే గొడవ పడతాడని తెలుసు, అసలు బాలుకు నువ్వు మందు కలిపి ఇవ్వవలసిన అవసరం ఏముంది? ఏ ఉద్దేశంతో ఇచ్చావు? నా డాడీ మీనా గురించి తప్పుగా మాట్లాడొద్దు, మీనా తప్పు చేసే మనిషి కాదు, మీనాని తప్పు పడితే నేను అస్సలు ఊరుకోను, తను బంగారానికి దేనికి ఆశపడని అమ్మాయి, మీనాని తప్పు మాట్లాడితే అస్సలు ఊరుకోను. మీనా మా డాడీ తరపున నేను క్షమాపణ చెప్తున్నాను, వెళ్ళండి బాలుని తీసుకుని వెళ్ళి ఇక్కడి నుంచి అని చెప్పనేసరికి బాలుని తీసుకుని కాస్త మీనా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రభావతి మిర్రును చూస్తుంది రోహిణిని. రోహిణి ఎందుకు ఇలా బాలుకి మందు కల్పించింది, ఏ ఉద్దేశంతో ఇచ్చింది అనుకుంటూ ప్రభావతి ఆలోచనలో పడుతుంది. ఏంటే ఎలా జరిగింది అనగానే నా తలరాతే బాగోలేదే, నేను ఒకటనుకుంటే మరొకటి జరిగినట్టుగా నేను బాలుని ఇరికించి నేను తప్పించుకుందాం అనుకుంటే బాలు ఇరుక్కోగా నేనే ఇరుక్కుపోయినట్టు ఉన్నాను అని చెప్పి ఇంకా రోహిణి కాస్త అనుకుంటుంది. ఇంకా అంతా కూడా సరే పదండి అని చెప్పి అంతా కూడా అక్కడి నుంచి బయలుదేరిపోతారు. మీనా బాలు ఇంటికి వచ్చేస్తారు. బాధపడుతూ ఉంటారు. బాధపడకు మీనా, మా డాడీ ఏదో కోపంలా అని చెప్పాను కానీ నేను ఎలాంటి దాన్నో నీకు తెలుసు కదా శృతి, నాకు బంగారం మీద ఆశ ఉంటుందా? నేను గదిలోకి వచ్చేసరికి పూలదండకి చైను చిక్కుపడి ఉండడంతో చూసి తీయాలని అనుకున్నాను తప్ప నేను దొంగను కాదు శృతి అని చెప్పాను. కానీ ఏంటి మీనా నువ్వు నాకు సంజాయిషీ చెప్తున్నావు? నువ్వు నాకు సంజాయిషీ చెప్పవలసిన అవసరం ఏముంది? నువ్వు ఎలాంటి దానివో నాకు తెలీదా? నువ్వు దొంగతనం చేసే మనిషివో కాదో నాకు తెలీదా?
తెలుసు కదా, ఇంకెందుకు నువ్వు నాకు సంజాయిషీ చెప్తావు? ఇంకెప్పుడు ఎలాంటి పని చెయ్యొద్దు. బాలుకి ఏదైనా పెట్టు. బాలుని మా నాన్న సీరియస్ అయ్యారు, సారీ చెప్పు నా తరపున. మా నాన్న ఏదో గొడవ పెట్టాలని ఏదో మనసులో పెట్టుకుని అలా చూసారేమో అంతే, నన్ను క్షమించు అని చెప్పి అక్కడి నుంచి కాస్త శృతి వెళ్ళిపోతుంది. ఇంకా బాలు అయితే ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళంతా బాధపడుతూ ఉంటే రోహిణి మాత్రం టెన్షన్ పడుతూ ఉంటుంది, ఎప్పుడెప్పుడు ప్రభావతి తన మీదకి వచ్చి దాడి చేయడానికి వస్తుందా అని. మరి ప్రభావతి వచ్చి రోహిణి మనసులో ఏమనుకుందో, ఎందుకు ఇదంతా చేసిందన్న విషయం బయట పెడుతుందా చూద్దామా. రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.